Hello everyone, welcome back to my channel. ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్నాను కదా, న్యూ mixy తీసుకున్నానండి. చాలా బాగుంది. ఓపెన్ చేసి చూపిస్తున్నాను ఇప్పుడు చూడండి. దీంట్లో ఫైవ్ జార్స్ వచ్చాయి. ఒక్కొక్కటి ఒక్కొక్క ప్యాకింగ్ చేసి ఒక పెద్ద బాక్స్లో పెట్టయితే ఇచ్చారండి. చాలా బాగా నచ్చిందండి. ఇక్కడ చూడండి, ఓపెన్ చేస్తున్నాను ఈ జార్స్ అనమాట. అలాగనే ఈ పెద్ద బాక్స్లో mixy అనమాట. సో ఈ విధంగా నీట్గా ప్యాక్ చేసి ఇచ్చారండి. నేనే షాప్కి వెళ్ళి నాకు నచ్చిన ఫ్యూచర్ని నేను కొనుక్కొని తీసుకొచ్చుకున్నాను అనమాట. అయితే ఇక్కడ అన్ని రకాలుగా ఉపయోగపడే mixy అండి ఇది. ఇక్కడ చూడండి, నేను మొత్తం సెట్ చేసి మీకు చూపిస్తున్నాను చూడండి. ఈ mixie all in one mixie అని చెప్పుకోవచ్చు. vegetables కట్ చేసుకోవచ్చు, చపాతీ పిండి ప్రిపేర్ ప్రిపేర్ చేసుకోవచ్చు, జ్యూసెస్, స్లైస్, అన్ని రకాల బ్లేడ్స్ కూడా మనకు వచ్చాయండి. All in one one mixie లాగా అన్ని రకాలుగా ఉపయోగపడుతుందని నాకైతే చాలా బాగా నచ్చింది. I'm so happy. ఎలా ఉంది? నచ్చితే లైక్ చేయండి.